హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా నిజంగా 5000 సంవత్సరాలుగా బ్రతకగలరా? సైంటిఫిక్గా చూస్తే అది అసాధ్యం. ఎటువంటి మనిషికైనా సరే 5000 సంవత్సరాలు జీవించడం అనేది సాధ్యం కాని పని. నేను కూడా ఇదే నమ్ముతాను. ఎందుకంటే ఒక మనిషే కాదు, ఈ భూమిపైన ఎటువంటి మనిషైనా సరే 5000 సంవత్సరాలు బతకడం అనేది అసాధ్యం. కానీ మన భారతదేశంలోనే ఒక ప్రదేశంలో ఒక మనిషి 5000 సంవత్సరాలుగా జీవించి ఉన్నాడని, జీవిస్తున్నాడని ఆ ప్రదేశంలోని ప్రజలు సవాల్ చేస్తున్నారు. మరి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బురాన్పూర్ అనే ఒక చిన్న నగరం ఉంది. ఆ నగర శివారుల్లో పెద్ద పెద్ద ఎత్తైన పర్వతాలపైనున్న ఈ అసిర్గఢ్ కోట ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రపంచంలోని అతిపెద్ద రహస్యాన్ని తనలో తాను దాచుకుంది. బురాన్పూర్ నగరానికి ఉత్తర దిశగా 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 775 అడుగుల ఎత్తులో పర్వత శిఖరాలపై ఈ అసిర్ఘర్ కోట ఉంది. ఇక్కడ నివసించే ప్రజలిచ్చిన వివరాల ప్రకారం ఈ కోటలో మహాభారత కాలం నాటి ఒక వ్యక్తి ఉన్నాడని, అతను నేటికి జీవించే ఉన్నాడని, అతన్ని తాము కూడా చూశామని చెబుతారు. హిందువులకి ఎంతో పవిత్ర గ్రంథమైన మరియు సాహిత్యంలోనే ఉన్నతమైన మహాభారతం సాధారణ మనుషులకు ఈ రోజుకి జిజ్ఞాసను పెంచే అంశమే. మరి ఈ గ్రంథంలో పొందుపరచబడిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాల గురించి విన్నప్పుడు ఈ గ్రంథాలను చదివిన ప్రేరణ మనలో ఇంకా పెరుగుతుంది. అలాంటి ఒక ప్రేరణే అశ్వత్థామ యొక్క చావు. అతను ఈ రోజుకి ఇంతకీ జీవించి ఉన్నాడనే చెబుతున్నారు. మరి ఈ మాటల్లో ఎంత నిజముందో తెలియదు. దీన్ని పూర్తి ఆధారాలతో ఎవరూ నిరూపించలేదు. కానీ అసిర్ఘర్ ప్రజలు మాత్రం దీనిని 100కి 100 పాళ్ళు నిజమని వాదిస్తున్నారు. మన పురాణాల ప్రకారం పాండవుల కారణంగా తన తండ్రి ద్రోణాచార్యులు మరణించాడని అశ్వత్థామ పగతో రగిలిపోయాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారాన్ని తీర్చుకోవాలనుకున్న అశ్వత్థామ పాండవ పుత్రులను చంపేశాడు. పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చేయాలనే ఉద్దేశంతో అర్జునుని కోడలైన ఉత్తర గర్భంలో ఉన్న అభిమన్యు పుత్రుడైన పరీక్షిత్తుని చంపటానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కానీ శ్రీకృష్ణ భగవానుడు పరీక్షిత్తుని రక్షించాడు. అశ్వత్థామ చేసిన ఈ దారుణానికి శ్రీకృష్ణుడు అతన్ని ఇలా శపించాడు. నువ్వు పాపభరితమైన ప్రజల పాపాలని భరిస్తూ జనావాసాలకి దూరంగా ఉండే ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటావని, నీ శరీరం నుండి ఎప్పుడు భయంకరమైన దుర్వాసన వస్తుందని, నీవు అనేక రోగాలతో పీడించబడుతూ ఉంటావని శపించాడు. మనుషులు మరియు ఈ సమాజమంతా నిన్ను చెడుగా భావించి అసహ్యించుకుంటుందని శపించాడు. ఆనాడు శ్రీకృష్ణుడిచే శపించబడ్డ అశ్వత్థామ ఈనాటికి తన చావును వెతుక్కుంటూ తిరుగుతుంటాడని అంటారు. కానీ ఆ చావు అనే అదృష్టం ఈనాటికి అతనిని వరించలేదు. ఇక దేశంలో ఇంకా అశ్వత్థామ ఉన్నాడనే వాదనలు నేటికి వినిపిస్తూ ఉంటాయి.
కానీ చాలామంది చరిత్రకారులు మాత్రం అశ్వత్థామ యొక్క నిజమైన నివాస స్థలం ఈ ఆసిర్ఘర్ కోటేనని అంటారు. కోటలో ఉన్న చిన్న చెరువులో స్నానం చేసి అశ్వత్థామ శివ మందిరంలోకి వెళ్ళి పూజలు చేస్తాడని అంటారు. ఇంకొంతమంది నదిలో స్నానం చేసి ఇక్కడికి పూజలు చేయడానికి వస్తాడని అంటారు. ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే కొండలపై కోటలో ఉన్న ఈ చిన్న చెరువు బురాన్పూర్లో ఉన్న కఠిన వేసవి కాలంలో కూడా ఎండిపోదంట. చెరువు దాటి కొంచెం ముందుకెళ్తే గుప్తేశ్వర్ మహదేవ్ ఆలయం ఉంది. ఈ మందిరానికి నాలుగు వైపులా త్రవ్వబడ్డ పొడవైన కందకాలు ఉన్నాయి. ఈ కందకాల్లో ఏదో ఒక దాంట్లో నుండి ఒక రహస్య మార్గం ఉందని, ఆ మార్గం ఖాండవవనం నుండి నేరుగా ఈ మందిరంలోకి ఉంటుందని అంటారు. ఆ శాప ఫలితంగానే అశ్వత్థామ ఈ కోటలో తిరుగుతూ బ్రహ్మ ముహూర్తంలో ఈ ఆలయానికి వచ్చి శివలింగానికి ప్రథమ పూజ చేస్తాడట. ఆలయ అర్చకులు వచ్చి తలుపు తెరిచే సమయానికి శివలింగంపై పువ్వులు విభూది ఉంటుందట. అశ్వత్థామకు సంబంధించి ఇక్కడ రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గుడి ఆవరణలో అడవుల్లో అశ్వత్థామను చూసే ప్రయత్నం చేస్తే వారి మానసిక స్థితి చెడిపోయి పిచ్చివారవుతారట. మన పౌరాణిక నమ్మకాల్ని మరియు ఆచారాల్ని సందేహించటం చాలా తప్పు. ఎందుకంటే ఈ విషయాలను తరతరాలుగా మన పూర్వీకుల కాలం నుండి చెబుతూనే వస్తున్నారు. కానీ అశ్వత్థామ కథ ఎంతవరకు వాస్తవమో కానీ ఈ రహస్యాలను ఛేదించడమే మిగులుతుంది. హిందూ ధర్మాలను పాటించేవారు విషయాలను 100కి 100 పాళ్ళు నమ్ముతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను మరియు సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.